Telangana రాష్ట్రంలోని పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, రాబో ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపించాలని వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయితగాని రాఘవేంద్ర కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ నగరానికి విచ్చేసిన వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయితగాని రాఘవేంద్ర మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, తనను రాబో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాజకీయాలకు అతీతంగా జరిగే ఎన్నికల్లో మేధావులను గెలిపించాలని ఆయన కోరారు.
మామూలుగా కొత్తగా ఇంట్రడక్షన్ చేసుకోండి ఏంటి అని అట్లా చెప్తాను. వాళ్ళు అట్లా విజువల్ చేసుకుంటారు, విజువల్ రికార్డ్ చేసుకుంటారు.
మీరు ఓకే అనుకుంటే నాకు
మీరు ఏం చేస్తారా?
నేనా ఇంతకుముందు నమస్తే తెలంగాణ స్టాఫ్ రిపోర్టర్ చేసాను. ఇప్పుడు ఆర్జీవీ మీడియా అని youtube ఛానల్ ఉంది, 2 లక్షల మంది దగ్గరలో ఉన్నారు.
ఇంత అచ్చా,
నమస్తే తెలంగాణ స్టాఫ్ రిపోర్టర్ ఉన్నప్పుడు పెట్టినాము.
ఎక్కడ చేశారు అప్పుడు? ఇప్పుడు ప్రాపర్
ప్రాపర్ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాను. ప్రాపర్ వచ్చి చౌటుప్పల్.
చౌటు.
ఇలా ఉన్నప్పుడే మనము స్టాఫ్ రిపోర్టర్ చేసాము, ఇన్ఛార్జ్ చేసాము.
ఇప్పుడు బయోడేటా లాంటివి తీసుకుంటారు.
అంతా మనమే కాబట్టి కొంచెం సహకరించాలి అందరూ.
బట్ బయోడేటా రెండు తీసుకుంటారు, ఒకటి ఇస్తున్నారా?
నేపథ్యం చూస్తూ ఉన్నాం. మరి ఇది రాజకీయాలకు అతీతంగా జరిగే ఎన్నిక, పట్టభద్రుల ఎన్నిక అంటాం కాబట్టి మరి ఎవరు పోటీ చేయాలి? నువ్వు చేయాలి, నువ్వు చేయాలి, నువ్వు చేయాలి, నేను చేయాలని గతంలో మనం చెప్పినాం. మా న్యూస్లో భాగంగా అనేక మంది చెప్పిన నేను. ఎందుకంటే పట్టభద్రులు మరి చట్టసభలోకి వెళ్తేనే పట్టభద్రుల సమస్యల యొక్క పరిష్కారం జరుగుతుంది. రాజకీయ రంగు పూసుకొని రాజకీయ వేషగాలను కనుక మనం చట్టసభలు అంటే శాసన మండలికి పంపిస్తే ఆయన ఏం చేస్తూ ఉంటాడు? నా రాజకీయ వ్యాపారాన్ని ఎట్లా నేను వృద్ధి చేసుకోవాలి, రాజకీయాన్ని ఎట్లా పెంపొందించుకోవాలి, 50 కోట్లు ఉంటే 200 కోట్లు ఎట్లా సంపాదించుకోవాలి ఒక ఆలోచనతో ఉంటారు. మరి వాళ్ళ వల్ల మనకు ఉపయోగమా? మరి విజ్ఞులైన పట్టభద్రులారా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో కూడా ఈ పార్టీ ముసుగులో వచ్చిన వాళ్ళని గెలిపించినాం. ఏం జరిగింది? ఏ ఒక్క రోజైనా పట్టభద్రుల సమస్యల మీద కనీసం పోరాటం చేసిరా? సూటిగా ప్రశ్నిస్తున్నా, రాజకీయ ముసుగులో వస్తున్న వాళ్ళకు ఒకే ఒక్క ప్రశ్న సంధిస్తా ఉన్నా, అసలు పట్టభద్రుల ఎన్నికలు అంటే ఏంది, పట్టభద్రుల సమస్యలు అంటే ఏంది? You go away with the solution. అసలు ముందు సమస్యలు ఏందో తెలుసా మీ అందరికి? సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, తెలియదు.
ఏమైనా దీన్ని కూడా రాజకీయ రంగు పూయాలి, మరి 10 రూపాయలు ఖర్చు పెట్టాలి, గెలవాలి, మళ్ళీ 100 రూపాయలు సంపాదించుకోవాలి. మరి ఇప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎవరు కాంటాక్ట్ చేయాలి? మన పట్టభద్రులను కాంటాక్ట్ చేయాలి. మరి అనేక సందేహాలు ఇప్పుడు. మరి పట్టభద్రులు కాంటాక్ట్ చేస్తే పోటీ చేస్తే ఓట్లు పడతాయని వేసేది నువ్వు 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 కాబట్టి ఖచ్చితంగా మనకు మనమే ఓట్లు వేయించుకోవాలి. మన గొంతుకగా ఉన్న వారిని చట్ట సభలోకి పంపించాలి. ఆ పట్టభద్రులను వేధిస్తున్న ఏకైక సమస్య నిరుద్యోగ సమస్య. ఇంటికో నిరుద్యోగ అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి ఉన్నారు. మరి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఎట్లా అని వేలాది వీడియోలు ఇచ్చినాం మనం. ఎందుకంటే ఈరోజు 30 నుంచి 40 లక్షల మంది గోసపడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. డిగ్రీలు చేసి, పీజీలు చేసి, డబుల్ పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సిన దీన దుస్థితిలో ఇలా తెలంగాణ కొట్టుమిట్టాడుతూ ఉంది. ఎందుకు వెళ్ళాలని నిలదీసినాం. ఒక పట్టభద్రుడు డిగ్రీ చేసిన అబ్బాయో పీజీ చేసిన అబ్బాయో ఎందుకు మనం ఉద్యోగాలు కల్పించలేకపోతా ఉన్నాం? నాకు కూడా తెలుసు, అందరికీ గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వడం అనేది రెడిక్యులస్, ఇంపాసిబుల్, ఇది అసాధ్యము. ఎందుకంటే అందరికి ప్రభుత్వ కొలువులు ఇవ్వలేము. I do know very well being a graduate. మరి ఏం చేయొచ్చు? జాబ్ క్యాలెండర్ అయ్యి సంవత్సరానికి ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నావు? ఈ 50,000 ఇస్తావా, లక్ష ఇస్తావా? ముందు ఖాళీలను గుర్తించి యాజ్ పర్ that మీరు ఖాళీలను నింపాల్సిన అవసరం అయితే ఉంటుంది.